అటువైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఒకే ఒక్కడు వచ్చే ఎన్నికలను పూర్తిగా పాజిటివ్ ఓట్ బ్యాంకుతో ఎదుర్కోవాలని చెప్పి నిర్ణయం తీసుకొని ప్రజలను కూడా అదే అడుగుతూ మంచి చేస్తే ఓటేయండి అని చెప్పి తెగించి మరీ ఓటు అడుగుతూ పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకు మీదే ఆయన ఆశలు పెట్టుకొని ప్రజలకు మంచి చేశాం కాబట్టి ఓటేస్తారు అనే పూర్తి నమ్మకంతో ఆయన ఒక్కడే సన్నద్ధమవుతూ ఉంటే, ఇటువైపు కమ్యూనిస్టు పార్టీలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? చంద్రబాబు. కాంగ్రెస్ చంద్రబాబు కోసం, మీడియాలు, మీడియా ముసుగులో మేధావులు, కొన్ని ఆర్గనైజేషన్స్, రకరకాల పార్టీలు, మళ్ళీ కొందరు మేధావులు కొన్ని వేదికలు ఏర్పాటు చేసి సుప్రీంకోర్టులో కేసులు, హైకోర్టులో కేసులు, ప్రజలను చైతన్యమని వివిధ వేదికల మీద నుంచి <clears throat> ప్రత్యక్షంగా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి మీద డైరెక్ట్ విమర్శలు, మళ్ళీ కొన్ని కీలకమైన వ్యవస్థలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు, మళ్ళీ సినిమా పరిశ్రమ నుంచి వీళ్ళు, అంటే రకరకాల వేదిక మీద నుండి రకరకాల మనుషులు, ఇంకా జనసేన మిగిలిన పార్టీలు అందరి టార్గెట్ జగన్ను దించాలి, చంద్రబాబు నా సీట్ మీద కూర్చోబెట్టాలి. చివరికి చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తున్నటువంటి బీజేపీ కూడా, ఆ బీజేపీ పార్టీలో కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి సగం మంది చంద్రబాబు కోసమే పనిచేస్తూ ఉన్నారు. ఈవెన్ నిన్న కూడా ప్రశాంత్ కిషోర్, నారా లోకేష్ అప్ అండ్ డౌన్ ఒక విమానం వేసుకొని వచ్చారు. హైదరాబాద్ నుంచి ఒక విమానంలో దిగి గన్నవరంలో దిగి ఆరు నుంచి చంద్రబాబు ఇంటికి వెళ్ళి మూడు <clears throat> మూడు గంటల సేపు ఆడ చర్చలు జరిపి మళ్ళీ ఇద్దరు గన్నవరం వచ్చి అదే విమానంలో హైదరాబాద్కు వచ్చారు. ఆ విమానం ఎవరిది? బీజేపీలో ఉన్నటువంటి రాజ్యసభ ఎంపీ సీఎం రమేష్ది. అవునా, రిత్విక్ కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ అంటే ఆయన కంపెనీనే. అంటే సీఎం రమేష్ సొంత విమానం. బీజేపీలో ఉన్నటువంటి సీఎం రమేష్ సొంత విమానంలో ప్రశాంత్ కిషోర్, నారా లోకేష్, ఆ కిలార్ రాజేష్ వచ్చి చంద్రబాబు దగ్గరకు వచ్చి మాట్లాడి మళ్ళీ వీళ్ళే కలిసి హైదరాబాద్కు పోయారు. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారిని అటు సైడ్ ఎదుర్కోవడం కోసం అందరూ ఈ గ్రూపు గ్రూపు గుంపు గుంపు మొత్తం ఏకమైపోయింది. ఏ వేదిక ఆంధ్రప్రదేశ్ నుంచి అమెరికా వరకు వేదిక ఏదైనా కావచ్చు, పార్టీలు ఏవైనా కావచ్చు, సంస్థలు ఏవైనా కావచ్చు, వ్యవస్థలు ఏవైనా కావచ్చు, అందరూ రన్రా రన్రా రండి, మీరు చేతులు కలపండి, మీరు చేతులు కలపండి, అందరూ ఒకరి చేయ ఒకరు ఏడో దగ్గర ఏ ఏడ వేదిక దొరికితే అక్కడ అందరూ గ్రూప్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి, చంద్రబాబును కూర్చోబెట్టాలి. అందరూ ఏమా ఏమైనా ఏకమయ్యారా? ఎన్నికలు వచ్చేసరికి రకరకాల వేదికలన్నీ కూడా మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నదే, ముసుగు మాత్రం తొడిగే తొడుక్కున్నారు. ఎన్నికలు వచ్చేసరికి ఆ ముసుగులు ముసుగులు one by one one by one మొత్తం పగిలిపోతున్నాయి. ఒరిజినల్ ఫేసులు జనానికి కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ రెండు మూడు నెలల్లో ఇంకా ఎన్ని రకాల ఎత్తులు పై ఎత్తులు ఇంకా మనం ఎన్ని చూస్తామో మీరు చూస్తూ ఉండండి.